హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా లోక్సభ ఎలక్షన్కి సంబంధించి ఒక హడావిడి అయితే కొనసాగుతుంది. మరి స్థానిక మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో ఎలక్షన్కి సంబంధించి ఇంటింటి ప్రచారంలో అయితే 8 తాండ గ్రామ పంచాయతీలో అయితే ఉన్నాము. సో గ్రామంలో ప్రతి ఇంటింటికి సో వెళ్ళి ఒక కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు కావచ్చు, 6 గ్యారెంటీల గురించి కావచ్చు, సో కొన్ని ఎలక్షన్ కోడ్స్ ఉండడం వల్ల కొన్ని అయితే ఆగిపోయినాయి. సో నెక్స్ట్ ఎలక్షన్ కోడ్స్ అయిపోయిన తర్వాత ఆగస్టు 15 వరకు 2 లక్షల రుణమాఫీ అనే విధంగా కూడా భారీ ఎత్తున పోటీ పోటీ ప్రచారాలు అయితే కొనసాగుతున్నాయి. మరి గ్రామంలో కూడా ఇంటింటి ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది ఏంటిదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అదేవిధంగా young and dynamic leader Naresh గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే బ్రదర్.
నమస్తే.
ఎట్లా ఉన్నారు?
బాగున్నాను కొంచెం.
సో ఎలక్షన్లకు సంబంధించి స్థానికంగా ఇంటింటి ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
నేను గత పాలనలో టీఆర్ఎస్లో ఉంటిని. అయితే ఈ అభివృద్ధిలో భాగంగా నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో నిన్ననే చేరడం జరిగింది. ఇంటింటి ప్రచారంకి వెళ్తుంటే సానుభూతంగా మంచి స్పందన అయితే వస్తుంది. గత ప్రభుత్వం గురించి చాలా ఇది మాట్లాడుతురు, వ్యతిరేకంగా మాట్లాడుతురు. ఈ ప్రభుత్వం గురించి, ఈ 6 గ్యారంటీల గురించి మేము ప్రతి ఇంటికి చేరదీస్తున్నాం. ఈ 6 గ్యారంటీలు గత మళ్ళీ నెక్స్ట్ మన లోక్సభలో మళ్ళీ ఇంకా 6 గ్యారంటీలు, ఈ గ్యారంటీల గురించి మేము బాగా స్పందిస్తున్నాం.
అంటే కాంగ్రెస్ లో అయితేనే అభివృద్ధి సాధ్యం అవుతుంది అన్న విధంగా దీంట్లో జాయిన్ అవ్వడం జరిగిందా?
కాంగ్రెస్లో అయితేనే అభివృద్ధి సాధ్యమవుతుంది.
ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి
ఇంకోటి 6 గ్యారంటీల గురించి నాకు బాగా నచ్చింది కాబట్టి నేను ఈ కాంగ్రెస్లో చేరడం జరిగింది.
ఎంత ఇక్కడ ఓటింగ్ ఎంత మొత్తం గ్రామ పంచాయతీ?
బాగుంది. 800 చిల్లర, 870, 870 ఓట్లు ఉంటాయి.
843 ఉంటుంది.
ప్రతి ఇంటికి తిరుగుతున్నాం. ప్రతి ఇంటిలో బాగానే స్పందన వస్తుంది.
సో ఏదైతే పార్లమెంటు పరిధిలో స్థానికంగా తీసుకుంటే ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి, సీఎం గారు కూడా అదే పార్టీ, అది ఇదే నియోజకవర్గం కూడా ఇదే పార్లమెంట్లో ఉంది. సో ఎమ్మెల్యే అతనే అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి హై లెవెల్ వరకు, సో లోక్సభ ఎంపీ కూడా గెలిపిస్తే ఇక నిధుల విషయంలో ఎటువంటి ఆటంకం లేకుండా మహబూబ్నగర్ అభివృద్ధి చెందుతుంది అనుకోవచ్చా?
చెందుతుంది. అందుకే మేము ఈ రేవంత్ రెడ్డి కూడా మన కాన్స్టిట్యున్సీ అయ్యి మన లోకల్ లీడర్ ఉన్నందుకు ఇంకా అభివృద్ధి బాగా ఎక్కువ జరగడం జరుగుతుందని మేము అభివృద్ధిలో భాగంగా కాంగ్రెస్లో చేరడం జరిగింది. ఇంకా అభివృద్ధి చేస్తారని ఆశపడుతూ మేము చేస్తున్నాం, ఈ ప్రచారం చేస్తున్నాం.
సో కేవలం గ్రామాభివృద్ధి కోసం మాత్రమే అందరు పాటు పడుతున్నారు.
గ్రామము మన జిల్లా.
ఇంకెవరైనా?
ఏమో.
ఓకే, మీ పేరు?
నా పేరు రాజేందరు. గత టీఆర్ఎస్ సర్పంచులు కానీ వాళ్ళు ఉన్న ప్రాబ్లం ఏంటంటే, టీఆర్ఎస్కి అనుబంధంగా ఉన్న వాళ్ళకే ఇండ్లు కానీ, అది డబుల్ బెడ్రూమ్స్ కానీ ఇచ్చిండ్రు.
సొంత పార్టీ కార్యకర్త.
సొంత పార్టీ కార్యకర్తలకు ఇచ్చారు కానీ వేరే జెన్యున్గా ఉండే పేద ప్రజలకు మాత్రం ఇవ్వలేరు. ఇప్పుడు ఏమంటారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రతి 2500 కానీ, రుణమాఫీ కానీ, కరెంట్ బిల్స్ కానీ, మా ఎస్సీ ఎస్టీకి 6 లక్షలు ఇవ్వడం కానీ ప్రతి ఒక్కటి ఇస్తామని నమ్మకంతో మాకు మెయిన్ ఇంపార్టెంట్ అంటే మాకు రిజర్వేషన్ పోవడం జరుగుతుంది బీజేపీ వస్తే. ఇంకా రిజర్వేషన్ పోతే మా బతుకు తీరు లేదు. అందుకోసం మేము ఈసారి ఖచ్చితంగా మా గిరిజనులు ప్రతిసారి ఈసారి మాత్రం ఓటు వేసి బంపర్ మెజార్టీ తోటి వంశనం గెలిపిస్తాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.
ఇంకా రెండు రెండు మాటలు సరిపోద్దా?
మామా.
మాట్లాడతాడు.
ఉమాపతి.
కంప్లీట్ చేస్తాను.
లే లే లే, ఏయ్, వాతే కర్, వాతే కర్.
చమకనోని మా చమక్ వాతే కరాని కన్నే వాతే కరాని.
మీ పేరు చెప్పి.
నా పేరు కె చంద్ర నాయక్ గారు. ఇప్పుడు 45 సంవత్సరాలు అవుతుంది నేను ఈ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నాము.
ఒకటే పార్టీ, అధికారం ఉన్నా లేకున్నా.
ఒకటే పార్టీ. ఎందుకంటే నాకు ఫస్ట్ ఓటు హక్కు వచ్చింది. మొదలు ఓటు ఎన్టీ రామారావు గారికి వేసినాము. తర్వాత నాకు చనిపోయిండు. తర్వాత ఇక ఎవరెవరు కానీ మా కాంగ్రెస్ గురించి ఇక పాకులాడుతూనే ఉన్నాము, పాకుతూనే ఉన్నాము.
83లో.
ఎన్నో అది తెలంగాణ అని అన్నప్పుడు కూడా బాగా దెబ్బలు తిన్నాము. కానీ అది మాకు జరిగింది అన్యాయము.
ఉద్యమం.
ఉద్యమం చేసిన వాళ్ళు 1100 మంది చచ్చిపోయినారు కదా, అందుకు వచ్చింది మా సోనియమ్మ తల్లి ఇచ్చింది కాబట్టి తెలంగాణ వచ్చింది.
హేట కాండ
ఎవరు ఇయ్యలే కాబట్టి అందరు వ్యతిరేకం వాళ్ళే. ఈ రాష్ట్రాన్ని తెస్తాము మంచిగా చేస్తామంటే బంగారం ఇంటికి అంటియలేరు. కాబట్టి మన బంగారము మనం చేసుకుంటే మన చేయి గుర్తు ఓటేసి మన క్యాండిడేట్ని ఎంపీగా ముఖ్యమంత్రిని చేసినాము, ఎమ్మెల్యేగా చేసినాము. ఇంకొక ఎంపీకి చేస్తే ఒక పార్లమెంటు ప్రధానమంత్రిని మా రాహుల్ గాంధీని చూసి మా ఆశయాలన్నీ నెరవేరుస్తాయి. ఇంతకుముందు చేసిండ్రు కదా, 80 సంవత్సరాలకెళ్ళి చేస్తూనే ఉన్నారు. కొన్ని ఇండ్లు కూడా ఉన్నాయి ప్రతి పల్లెటూరులో ఇందిరమ్మ ఇండ్లు అని ఇప్పుడు ఎక్కడ పోయినా చెప్తారు.
అవే ఉన్నాయి కదా ఇప్పటికీ, అవే ఉన్నాయి.
ఇప్పటికి అవే ఉన్నాయి.
మన టీఆర్ఎస్ కానీ ఒక్క డబుల్ బెడ్రూమ్ ఎవ్వరికి
మన ఉన్నాయి డబుల్ బెడ్రూమ్లో మీ
ఎక్కడ లేవు, ఎక్కడ లేవు,
రాలేవు. కొత్తపేట, టంకార, పెద్దర్పల్లి, హన్వాడ మండలం కానీ ఒక్క ఇండ్లు మాకు ఇవ్వడం జరగలేదు ఏ ప్రజలకు.
నాకు అసలు హామీ రాలేదు ఏది.
అందుకని వాళ్ళు ఏం చేసిండ్రో దొంగలంతా అనుకున్నాము. ఇక మేమైతే నేను కొనసాగుతున్నా. ఈ పిల్లలకు కూడా అందరు ఇందులో కూడా పాత మనుషులు ఉండరు. ఇక కాంగ్రెస్ నుంచి సీనియర్ నాయకులము, మా లింగం నాయక్ కూడా ఉండరు, చాలామంది ఉన్నాం సీనియర్లము.
అదే సీనియర్ నాయకులు ఉన్నారు,
ఇక పిల్లలను కలుపుకొని ఎక్కడికి యూత్ అనేది మనం కొనసాగడం జరుగుతుంది.
అందరు సమిష్టిగా వెళ్తున్నారు కలిసి.
మన రేవంత్ రెడ్డి అన్న మన ఈ పాలమూరు జిల్లా కాబట్టి మన ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి కూడా మన పాలమూరు జిల్లా, ఇది చల్లని అది వంశీధర్ రెడ్డి,
కల్వ
చల్ల వంశన.
అది కల్వకుర్తి నియోజకవర్గము. కానీ అందరినీ గెలిపిస్తూ ఈ ప్రధానమంత్రి మన రాహుల్ గాంధీని చూసి మా సంతోషము, మా పనులన్నీ, మా కళ అనేది నెరవేరాలి.
మీకు సంబంధించి ఈ రోజుల్లో రాజకీయ నాయకులు ఏంటంటే కండువాలు మార్చినంత ఈజీగా పార్టీలు మారుతారు. 40 ఏళ్ళ నుంచి ఇదే కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని
నేను ఇదే దీంతోనే ఉన్నాము.
ఇప్పుడు సీనియర్లు అంటే ఇక ఒకటి ఈ పిల్లలు అంటే మా బావ అవుతాడు.
కారణం ఏంది?
ఈ బావ ఎవరు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంతకు ముందుకెళ్ళి ఆయన చేసుకుంటూనే పోతున్నాము.
గతంలో మంత్రి ఉండే ఆయన వేధింపులు తట్టుకొని కూడా ఎందుకున్నారు?
కానీ ఈ యొక్క పార్టీలో అయితే మారలేదు మేము. అంటే ఇక పరిచయము దోస్తు కదా, ఫ్రెండ్ రా అంటే ఆడి వరకు పోతాము అంతేగాని ఒక ఆ రీతరికం చేయకూడదు మనం.
అంతే. అంటే ఊరి విధంగా, ఊరు వేరు, రాజకీయం వేరు.
ఊరి విధంగా రాజకీయం మీరు కాబట్టి కొనసాగుతున్నాం 45 సంవత్సరాలు మా కంటిన్యూ జరుగుతుంది.
సార్ ఇప్పుడు రోడ్ల మీద పిల్లల బతుకులన్నీ రోడ్ల పాలైనాయి. ఎందుకంటే చదువుకున్న పిల్లలు మొత్తం రోడ్ల పాలైనరు. మొత్తం తాగబట్ల తెలంగాణ చేసిండు.
ఒక ఉద్యోగం
సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే గేరికి ఒకటి పెట్టిండు. ఏంది Belt shop.
Belt shop.
Belt shop.
ఇప్పుడు పిల్లలు చదువుకున్న పిల్లలు కూడా మొత్తం తాగబట్ల కిందనే.
ఇటు ఒకటి అటు ఒకటి,
మొత్తం మాకు అడవి ఉంది కదా, ఆ అడవి అనేది జంగల్లోకి వెళ్ళి మొత్తం అడవిలోకి వెళ్ళి కనబడతారు పిల్లలు.
ఒక్కొక్క బీర్ తాగుతుండదు మొత్తం ఫారెస్ట్.
ఏడున్న వాళ్ళు మొత్తం తాగబట్ల తెలంగాణ చేసిండు. ఆయన నింపుకున్నాడు. ఆ కాళేశ్వరం డ్యాముల మీద దాని మీద నింపుకున్నాడు.
ఆయన పాము.
ఇక ఫుల్ అయిపోయింది. ఇక ఆయనకు ఫుల్ అయిపోయి ఆయన రాజకీయం ఆయన చేస్తున్నాడు. రాజకీయం అంటే ఓ ఇంట్లోనే ఉంది, వేరే వాళ్ళ కూడా కాదు.
కుటుంబానికి పరిమితమైన.
ఫ్యామిలీ, కుటుంబ రాజకీయం.
ఓకే. సో ఇది ఏదేమైనా ఈ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి మంచి మెజారిటీ అయితే ఇస్తాము. ఏదైతే గ్రౌండ్ లెవెల్ నుంచి హై లెవెల్ వరకు ఏదైతే ఎమ్మెల్యే, ఎంపీ, అదేవిధంగా సీఎం ఒకే పార్టీకి చెందిన వాళ్ళు ఉండడం వల్ల నిధుల విషయంలో, ఫండింగ్ విషయంలో అడగడం వల్ల సో ఇకనైనా మహబూబ్నగర్ అభివృద్ధి చెందుతుందని, సో మా నియోజకవర్గానికి మా ఉమ్మడి మహబూబ్నగర్ చెందిన వ్యక్తి సీఎం అవ్వడం మా అదృష్టం కాబట్టి ఇక ఈ 5 సంవత్సరాల్లో కావచ్చు, నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్న రోజులు మహబూబ్నగర్ అభివృద్ధి విషయంలో పరుగులు పెడుతుందని చెప్పేసి గ్రామంలో కూడా ఇంటింటి ప్రచారంలో ప్రజల నుంచి మంచి స్పందన, రెస్పాన్స్ అయితే వస్తుందని చెప్పేసి సో గ్రామస్తుల మాటల్లో ఒక ధీమా అయితే వ్యక్తం చేయడం జరిగింది.
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్!